ఐదేళ్లకు ఐదుగురు ప్రధానమంత్రులంట, అలాగైతే దేశం అభివృద్ధి చెందుతుందా? ఇండియా ఇండి కూటమి ఇండి ఇండి కూటమిపై ప్రధానమంత్రి మండిపాటు. దేశం తెలంగాణ అభివృద్ధి నాది గ్యారంటీ. అండ్ కాంగ్రెస్ బారాసలది అవినీతి బంధం. ట్రిపుల్ ఆర్ కలెక్షన్ల మించి డబుల్ ఆర్ వసూళ్లు. వేములవాడ వరంగల్ సభలో నరేంద్ర మోదీ. ఇండి కూటమిపై ప్రధాని మోదీని మండిపడటం జరిగింది. అంతేకాకుండా ఐదేళ్లకు ఐదుగురు ప్రధానమంత్రులు ఉంటారంట, ఇలాగైతే దేశం ఏం బాగుపడుతుంది అని చెప్పేసి అయితే ప్రశ్నించడం జరిగింది నరేంద్ర మోదీ. సంవత్సరానికి ఒకరు చొప్పున ఐదు సంవత్సరాలకి ఐదుగురు ప్రధానమంత్రులు ఉంటే దేశం ఎలా బాగుపడుతుంది, ఇక దేశం ముందుకు ఎలా ఎలా వెళ్తుంది, ఎలా అభివృద్ధి చెందుతుంది అని చెప్పేసి అయితే ఆ ప్రశ్నల వర్షం కురిపించడం జరిగింది నరేంద్ర మోదీ. అంతేకాకుండా దేశం బాగుపడాలన్నా, తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా మళ్ళీ బీజేపీ పార్టీ అధికారంలోకి వస్తే జరుగుతుంది, అది నాది గ్యారంటీ. తెలంగాణ రాష్ట్రాన్ని దేశాన్ని అభివృద్ధి పద అభివృద్ధి పదంలో తీసుకెళ్ళడానికి నాది గ్యారంటీ, కాబట్టి బీఆర్ఎస్ పార్టీకి ఓట్లు వేయండి అని చెప్పేసి అయితే నరేంద్ర మోదీ అడగటం అయితే జరుగుతుంది. అంతేకాకుండా ట్రిపుల్ ట్రిపుల్ ఆర్ కలెక్షన్స్ మించి డబుల్ ఆర్ కలెక్షన్స్ ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. అంటే ట్రిపుల్ ఆర్ అంటే Rajamouli cinema, triple R cinema ఏదైతే ఉందో అది ఎంత కలెక్షన్లు వసూలు చేసిందో అంతకు మించి డబల్ వసూలు చేస్తున్నది తెలంగాణ రాష్ట్రంలో డబల్ డబల్ ఆర్ అని చెప్పేసి అయితే నరేంద్ర మోదీ కొన్ని వ్యాఖ్యలు చేయటం అయితే జరిగింది. వేములవాడ వరంగల్ సభలో నరేంద్ర మోదీ వ్యాఖ్యానించడం జరిగింది. వేములవాడ భాజపా సభలో అభివాదం చేస్తున్న ప్రధాని మోదీ పక్కన పెద్దపల్లి, కరీంనగర్, ఆదిలాబాద్ అభ్యర్థులు గోమాసే శ్రీనివాస్, బండి సంజయ్, గడ్డం నాగేష్. మనకి ఈ ఫోటోనైతే పేపర్లో ప్రచురించడం జరిగింది. ఐదేళ్ల పాటు అంబా ఐదేళ్ల పాటు అంబానీ అదానీ అని విమర్శించిన కాంగ్రెస్ యువరాజు ఇప్పుడు ఎన్నికల వేళ ఎందుకు మాట్లాడటం లేదు? ఏం లావాదేవీలు జరిగాయి? ఎన్ని ఎన్ని టెంపోల డబ్బు మీకు అందింది అని చెప్పేసి అయితే ప్రశ్నల వర్షం గుప్పించడం జరిగింది. అంతేకాకుండా భాజపా దేశానికి మొదటి ప్రాధాన్యం ఇస్తే బారాసా కాంగ్రెస్ మాత్రం కుటుంబాలకు మొదటి ప్రాధాన్యం ఇస్తున్నాయి. బీజేపీ పార్టీ దేశానికి మొదటి ప్రాధాన్యత ఇచ్చింది. బీజేపీ పార్టీ దేశాన్ని అభివృద్ధి చెంది చెంది చెందించడం కోసం ముందుకు నడుస్తుంది. కానీ అటు బీఆర్ఎస్ కాంగ్రెస్ ప్రభుత్వాలు అలా కాదు, అవి కుటుంబ పాలనలు, కుటుంబాలకి అవకాశం, కుటుంబాలకి ప్రాధాన్యత ఇస్తున్నాయి. బీజేపీ మాత్రం దేశానికి ప్రాధాన్యత ప్రాధాన్యత ఇస్తే అటు కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ మాత్రం కుటుంబాలకు ప్రాధాన్యత ఇస్తుందని చెప్పేసి అయితే నరేంద్ర మోదీ చెప్పడం జరిగింది. ఈ రెండు పార్టీలు ఒకే నాణ్యకి బొమ్మ బొరుసు లాంటివి. తెలంగాణను ఈ రెండు పార్టీలు రెండు పార్టీల నుంచి కాపాడే అవసరం ఎంతగానో ఉంది అని చెప్పేసి అయితే నరేంద్ర మోదీ చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో ఆదిలాబాద్లో అయితే ఖచ్చితంగా టఫ్ ఫైట్ అయితే ఉండబోతుంది. ఆదిలాబాద్ లోక్సభ ఎన్నికల్లో అటు కాంగ్రెస్కి ఇటు బీజేపీ మధ్య రెండింటి మధ్య నువ్వా నేనా డి అంటే డి అన్నట్టుగా అయితే పోటీ జరగబోతుంది. ఎవరు గెలుస్తారనేది ఖచ్చితంగా ఎవరు చెప్పలేని పరిస్థితులు అయితే ఉంది. అంటే ఒకసారి ఆలోచించవచ్చు ఆదిలాబాద్లో ఎంత టఫ్ నడుస్తుందో. ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అయితే ఖచ్చితంగా ఉన్నాయి. ఇక బీఆర్ఎస్ పార్టీ అయితే మూడో స్థానానికే పరిమితం అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఆదిలాబాద్లో అయితే ఖచ్చితంగా కాంగ్రెస్కి బీఆర్ఎస్కి మధ్య ఆ టఫ్ ఫైట్ అయితే కొనసాగుతుంది. కానీ కరీంనగర్ విషయానికి వస్తే ఖచ్చితంగా బండి సంజయ్ గెలిచే అవకాశాలు క్లియర్గా కనబడుతున్నాయి. అక్కడ కరీంనగర్లో అటు బీఆర్ఎస్ పార్టీ, ఇటు బీజేపీ అండ్ కాంగ్రెస్ పార్టీ మూడు పార్టీలు కూడా డి అంటే డి అన్నట్టుగానే ఉన్నాయి. అక్కడ బీఆర్ఎస్ పార్టీ కూడా కరీంనగర్లో చాలా టఫ్గా ఫైట్ ఇస్తుంది అటు కాంగ్రెస్కి బీజేపీకి. కానీ ఎంత టఫ్ ఫైట్ ఉన్నప్పుడు కూడా బండి సంజయ్కి గెలిచే అవకాశాలు అయితే క్లియర్ కట్గా కనబడుతున్నాయి అక్కడ. అంతేకాకుండా వరంగల్ జిల్లాకు వస్తే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఈజీగా గెలవాల్సిన ప్లేస్ అది. ఈజీగా కాంగ్రెస్ పార్టీ విన్ అయ్యే ప్లేస్ వరంగల్ జిల్లా. ఆ వరంగల్లో వరంగల్లో కడియం శ్రీహరి కూతురు కడియం శ్రీహరి బిడ్డ బరిలో దిగింది. అంతేకాకుండా ఆమె బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగింది. కానీ బీఆర్ఎస్ పార్టీలో కూడా కడియం శ్రీహరి కూతురికి లోక్సభ అభ్యర్థిగా టికెట్ కన్ఫర్మ్ చేశారు. టికెట్ కన్ఫర్మ్ చేసిన తర్వాత ఏం జరిగిందో తెలియదు కానీ సడన్గా కాంగ్రెస్ కండువా కప్పుకోవడం అయితే జరిగింది. కాంగ్రెస్ కండువా కప్పుకున్న తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీ కూడా కడియం శ్రీహరి కూతురికి లోక్సభ ఎన్నికల్లో నిలబడటానికి అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. కానీ అక్కడ పరిస్థితులు మాత్రం కొంచెం గందరగోళంగానే కనబడుతున్నాయి. ఎందుకంటే కడియం శ్రీహరికి కొంచెం వ్యతిరేకత అయితే ఆ పార్టీ వర్గాల నుంచి కొంత వ్యతిరేకత అయితే ఎదురవుతుంది. ఎందుకంటే కడియం శ్రీహరి వాళ్ళు కుటుంబం నుంచి ఎవరు గెలిచినా కడియం శ్రీహరి ఫ్యామిలీ గెలిస్తే మాత్రం ఖచ్చితంగా మమ్మల్ని ముందుకు రానివ్వరు, మమ్మల్ని ఎదగనియరనే అపోహలు అయితే కొంతమందిలో ఉన్నాయి. అది కాబట్టే కొంతమంది ప్రచారానికి దూరంగా ఉంటున్నారని అయితే విమర్శలు అయితే వినబడుతున్నాయి. కడియం శ్రీహరి గెలిస్తే ఖచ్చితంగా మమ్మల్ని ముందుకు రానివ్వరు, మమ్మల్ని వెదగనియరు అనే ఒక ఆలోచనతోటి చాలామంది కూడా ఆ పార్టీ ప్రచారానికి దూరంగా ఉంటున్నారని చెప్పేసి ఒక విమర్శలు అయితే వినబడుతున్నాయి. సో అక్కడ కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ, అటు బీజేపీ పార్టీ మూడు పార్టీల మధ్య త్రిముఖ పోటీ జరగబోతుంది. టఫ్ ఫైట్ ఉండ ఉండబోతుంది అక్కడ ఖచ్చితంగా. ఎవరు గెలుస్తారు అనేది అయితే ఖచ్చితంగా అక్కడ చెప్పలేని పరిస్థితి అయితే ఉన్నది. అక్కడ ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ అయితే టఫ్ ఫైట్ అయితే ఇస్తుంది అటు కాంగ్రెస్కి ఇటు బీజేపీకి. కడియం శ్రీహరి కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయిన తర్వాత వరంగల్ జిల్లాలో అనూహ్యమైన మార్పు వచ్చింది. అంతేకాకుండా అక్కడ చాలా మందిలో కూడా ఒక అనుమానాలు అయితే వ్యక్తమయ్యాయి. బీఆర్ఎస్లో నుంచి సీటు వచ్చిన తర్వాత కూడా కాంగ్రెస్లోకి వెళ్ళడానికి గల కారణం ఏంటి, అసలు కాంగ్రెస్ పార్టీలోకి ఎందుకు వెళ్ళారనే చెప్పేసి ఒక అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. బీఆర్ఎస్ పార్టీ నుంచి సీట్ కన్ఫర్మ్ అయిన తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి వెళ్ళారు అంటే అక్కడ ప్రజల్లోనూ నాయకుల్లోనూ కొన్ని అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. సో అదే క్రమంలో కొంచెం వ్యతిరేకత కూడా కడియం శ్రీహరికి అక్కడ ఉంది.
సో ఏం జరగబోతుంది అనేది అయితే ముందు ముందు చూడబోతున్నాం. కాకపోతే మాత్రం ఖచ్చితంగా అయితే అక్కడ టఫ్ ఫైట్ అయితే ఉంది. సో ఇంకా పెద్దపల్లి విషయానికి వస్తే పెద్దపల్లిలో మాత్రం కాంగ్రెస్ పార్టీ ఈజీగా గెలిచే అవకాశాలు అయితే క్లియర్గా కనబడుతున్నాయి. పెద్దపల్లిలో అలాగే మహబూబాబాద్లో కూడా కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశాలు అయితే క్లియర్గా కనబడుతున్నాయి. పెద్దపల్లిలో కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్పేసి అయితే వార్తలు వినబడుతున్నాయి. అలాగే మహబూబాబాద్లో కూడా ఈజీగా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్పేసి అయితే వార్తలు అయితే వినబడుతున్నాయి. ఇండి కూటమిలో కొత్త ప్రతిపాదన వచ్చిందంట. వాళ్ళు అధికారంలోకి వస్తే ఐదేళ్ళు ఐదుగురు ప్రధానమంత్రులు ఉంటా ప్రధానమంత్రులంట. ఏడాదికి ఒకరిని ఉంటారు ఉంటారు ఏడాదికి ఒక ప్రధానమంత్రితో దేశం బలోపేతం అవుతుందా, భారత్ అభివృద్ధి చెందుతుందా అని ప్రధాని మోదీ ప్రశ్నించారు. పది మంది రైతులు నీళ్ల కోసం బోరు వేసుకోవాలని అనుకున్నారు. నీళ్లు ఎక్కడ ఉంటాయో అన్వేషించారు. చివరకు ఒక పొలంలో వంద మీ వంద మీటర్ల లోతులో నీళ్లు ఉన్నాయని గుర్తించారు. వంద మీటర్లలో మీటర్ల పైపు వేస్తే నీళ్లు వస్తాయి. కానీ ఆ రైతు ఎవరి పొలంలో వారు పది మీటర్ల పైపుల పైపు వేసుకున్నారు. ఇండి కూటమి నేతలు కూడా ఇలాగే ఉన్నారు అని ఎద్దేవా చేశారు మన ప్రధానమంత్రి మోదీ. బుధవారం ఆయన కరీంనగర్ లోక్సభ స్థానం పరిధిలో వేములవాడలో వరంగల్ నియోజకవర్గం పరిధిలోని ఖిలా వరంగల్లో మా ఖిలా వరంగల్ మండలంలో లక్ష్మీపురంలో భాజపా నిర్వహించిన ఎన్నికల బహిరంగ సభలో మాట్లాడారు.